ఎమ్మెల్యే అనిల్ జాదవ్ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ దేశసేవకు అంకితమైన వ్యక్తిని కొనియాడారు. ఆయన మూడు దశల ఉద్యమాలకు ఊపిరిపోస్తారని పేర్కొన్నారు. నిజాం నవాబు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడారు. విశాలాంధ్ర ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకించి ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలిదశ ఉద్యమంలో మంత్రి పదవిని సైతం త్యజించి ప్రత్యేక తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించారు. ఆయన కేవలం ఉద్యమ నాయకుడిగానే కాకుండా ప్రజాప్రతినిధిగా కూడా నిరంతరం ప్రజాసేవ చేశారని అనిల్ జాదవ్ గుర్తు చేశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వాంకిడిలో పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున జన్మించారు. ఆయన న్యాయవాద విద్యను అభ్యసించి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ విముక్తి పోరాటంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బోథ్ నియోజకవర్గానికి చెందిన వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
अरे डीएम साहब है क्या?